అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ, 11వ పీఆర్సీ బకాయిలు, 30% మధ్యంతర భృతికి సంబంధించి important updates. Joint staff council సమావేశంలో భాగంగా ఉద్యోగుల డిమాండ్లో కొన్ని ఇంపార్టెంట్ ఇవి రావడం జరిగిందండి. ఈ ఇంపార్టెంట్ డిమాండ్స్లో భాగంగా 12వ పీఆర్సీ కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలి, 30%తో మధ్యంతర భృతిని మంజూరు చేయాలి, బకాయి 4 డిఏల్లో కనీసం ఒక డిఏ వెంటనే విడుదల చేయాలి. అంటే మొత్తం మీద 4 డిఏ బకాయిలు స్టిల్ పెండింగ్లో అయితే ఉన్నాయండి. ఈ బకాయిల్లో కనీసం ఒక్క డిఏ బకాయినైనా విడుదల చేయాలంటున్నారు. 11వ పీఆర్సీ మరియు డిఏ బకాయిలను చెల్లించాలి. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ పద్ధతిని పునరుద్ధరించాలి. పెన్షనర్లకు గ్రాట్యుటీ, కమ్యూటేషన్, ఈఎల్ చెల్లింపులు ఇవ్వాలి. రెసిడెన్షియల్ సొసైటీలో ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలు చేయాలండి. ఇక ఎంప్లాయీస్ హెల్త్ కార్డులకు సంబంధించి సమస్యలు పరిష్కరించి రియంబర్స్మెంట్ పరిమితిని 5 లక్షలకు పెంచాలని చెప్పేసి అడుగుతున్నారు. వీటన్నిటిపై కూడా సిఎస్ గారు ఏమన్నారంటే, ఉద్యోగులకి సంబంధించి 114 అంశాలు పెండింగ్లో ఉన్నాయండి. ఉద్యోగులకు అన్ని సమస్యలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను. క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటాము. ఆర్థికేతర సమస్యలపై సానుకూలంగా స్పందిస్తామని మాత్రమే సిఎస్ హామీ ఇచ్చారు. అయితే ఈ సమావేశంలో భాగంగా నేతల అసంతృప్తి ఎలా ఉందండి, ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ఉద్యోగుల బకాయిలు 30,000 కోట్లు దాటిపోయాయి. ఒక ఉద్యోగికి ఎంత బకాయి ఉందో పే స్లిప్లో చూపించాలని మేము డిమాండ్ చేశాం. సీఎం అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ఎప్పుడు అమలవుతుందని చెప్పేసి ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు. ఇక తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉద్యోగులు అని చెప్పేసి పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకం 30%తో మధ్యంతర భృతి, కనీసం ఒక్క డిఏ ఇవ్వాలి అంటూ ఇవ్వాలని మేము కోరాం. అయితే ఉద్యోగుల బకాయిలు ఇవ్వకపోవడంతో 14 నెలలుగా వారు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి విద్యాసాగర్ గారు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక టీచర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి హృదయరాజు గారు డిమాండ్ చేశారు. పాఠశాల విద్యా సమస్యలు, టీచర్ల అంశాలను ప్రస్తావించాం. అంగవైకల్యం ఉన్న ఉపాధ్యాయులకు ఫేషియల్ రికగ్నైజేషన్ నుంచి మినహాయింపు ఇవ్వాలి, మున్సిపల్ టీచర్లకు జీపీఎఫ్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈయన పేర్కొనడం జరిగింది.